Akkineni Naga Chaitanya, Sobhita Dhulipala December 4న బుధవారం తమ వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. హైదరాబాద్ ఐకానిక్ అన్నపూర్ణ స్టూడియోస్లో అత్యద్భుతమైన టెంపుల్ థీమ్ సెటప్తో సాంప్రదాయ పద్ధతిలో naga chaitanya, శోభితా ధూళిపాళ్ల వివాహం గ్రాండ్గా జరిగినందుకు సంతోషం వ్యక్తం చేసింది అక్కినేని కుటుంబం. లెజెండరీ అక్కినేని నాగేశ్వరరావు విగ్రహ ఆవిష్కరణతో పాటు శత జయంతి ఉత్సవాల తర్వాత జరుగుతున్న మొట్టమొదటి వేడుక కావడంతో అక్కినేని కుటుంబంలో జరిగిన శోభితా naga chaitanya పెళ్లికి ఎంతో విశిష్టత ఉంది. ఈ నేపథ్యంలో తన కొడుకు naga chaitanya పెళ్లి సందర్భంగా నాగార్జున ఎమోషనల్ ట్వీట్ చేశారు. ప్రస్తుతం నాగార్జున ట్వీట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. తన హృదయం కృతజ్ఞతతో ఉప్పొంగుతుందన్నారు హీరో నాగార్జున. ప్రత్యేకంగా మీడియా మిత్రులు తమను అర్థం చేసుకుని తమ ఆనంద క్షణాలని మరింత ఆస్వాదించేలా చేశారని చెప్పారు. అలాగే ఎంతో అమూల్యమైన సమయం తమకు కేటాయించినందుకు మీడియాను ఉద్దేశించి కృతజ్ఞతలు తెలిపారు. ఇకపోతే ఈ సమయంలో తన ప్రియమైన స్నేహితులు, కుటుంబ సభ్యులు, అభిమానులు చూపించిన ప్రేమ, ఆశీర్వాదాలు నిజంగా ఇలాంటి గొప్ప వేడుకను మర్చిపోలేని విధంగా చేశాయన్నారు. తమపై కురిపించిన లెక్కలేనన్ని ఆశీర్వాదాలకు అక్కినేని కుటుంబం తరపున అందరికీ ధన్యవాదాలు అంటూ ఎమోషనల్గా రాసుకొచ్చారు. ఇదిలా ఉండగా డిసెంబర్ 4న బుధవారం రాత్రి సరిగ్గా 8:13 శుభముహూర్తాన జరిగిన శోభితా naga chaitanya పెళ్లి వేడుక తెలుగు సాంప్రదాయాలకు అద్దం పట్టేలా పెద్దల ఆధ్వర్యంలో ఆచార వ్యవహారాలతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ మహత్తర క్షణాన్ని చూసేందుకు తరలివచ్చిన కుటుంబ సభ్యులు, స్నేహితుల హృదయపూర్వక ఆశీర్వాదాలతో పెళ్లి వేడుక పండుగ వాతావరణంలో మారింది.